Hi friends, welcome to our channel. నేను మీ కృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్యామిలీతో తాండవకి రా రావడం జరిగింది, తాండవ రిజర్వాయర్ దగ్గరికి. ఈరోజైతే మా ఫ్యామిలీతో వచ్చి ఇలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఈరోజైతే ఒక గేమ్ ఆడాలని అనుకుంటున్నాము. ఆ గేమ్ ఏంటో చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మా ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళు లైన్గా ఉన్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఒక్కొక్కరు చేతిలో ఒక్కొక్క కూల్ డ్రింక్ బాటిల్ ఉంది. అలాగే మేము చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక టెన్ బాటిల్స్ పెట్టాము. ఈ బాటిల్ ఇలాగా ఒక మిషన్ తీసుకొని మనం అయితే ఒక బాటిల్ తీసుకొని ఇక్కడ ఉన్న బాటిల్కి మ్యాచ్ చేస్తే వాళ్ళకి bottle to bottle free and hundred rupees prize money కూడా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. Game start now.
వెళ్ళు. ఓకే, సరే ఉండు.
Match అవ్వలేదు కదా, వెరీ గుడ్.
ఆ, ఓకే, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
ఆ బాటిల్ ఎవరి దగ్గర ఉంది? ఆరెంజ్ ఆరెంజ్ బాటిల్ అమ్మా, ఇటువంటి బాటిల్ ఎవరి దగ్గర ఉంది?
ఈ బాటిల్ ఎవరి దగ్గర ఉంది? వాణి దగ్గర ఉంది.
అరే
ఓకే సరే, దాన్ని వచ్చి సార్
మ్యాచ్ అవ్వలేదు. ఇప్పుడు నెక్స్ట్
అవి ఎలా చూస్తుంది అలా ఉండు. సార్ మార్చేసుకోండి
సార్ బాటిల్స్ మార్చుకోండి అమ్మా మీరు,
ఫాస్ట్గా. ప్లేసులు కూడా మారిపోవచ్చు.
ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా.
ఓకే ఓకే వెనక్కి వెనక్కి.
ఓకే రూపా తీసుకో, బాటిల్ తీసుకో.
ఓకే ఓకే తీసుకో. ఓకే ఫాస్ట్ ఫాస్ట్గా, ఇంకా చాలామంది ఉన్నారు.
ఓకే నువ్వు వెళ్ళు ఆడి దగ్గరికి వెళ్ళు.
రాంగ్ రాంగ్ అవ్వలేదు.
దా.
Okay next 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 participate.
ఇచ్చాను ఇచ్చాను.
ఏ బాబు నీ పేరేంటి?
యశ్వంత్.
అమ్ము బాబోయ్, మీరైతే బాటిల్స్ మార్చేసుకోండి అమ్మా. Very good. ఈసారి నువ్వు ఎస్ వన్ స్టార్ట్. మో స్టింగ్ స్టింగ్ ఎనర్జీ, ఫుల్ ఎనర్జీతో వెళ్తున్న జోస్తో. S one wrong wrong, very good.
దా, నువ్వు రాక, నువ్వు రా.
Next Rangodhan గారు
ఆ, మార్చుకోండి.
మార్చేసుకున్నారా మీరు? బ్యాక్ సైడ్ పెట్టేసుకోవాలి. Very good. ఇప్పుడు మీరమ్మా ready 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 start.
ఏదో ఒకటి తీసుకో.
Okay ఫాస్ట్గా, నవ్వకూడదు ఎవరు కూడా. Wrong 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 wrong.
దా, వెళ్ళు.
Okay okay S one దగ్గర ఉంది, ఎస్ వన్ దగ్గర ఉంది.
నువ్వు రా.
Very good very good. Next participant. ఇప్పుడు మా లక్ష్మీధన్ గారు ఫాస్ట్గా తీసుకున్నామ్మా. అందులో drink. Very good. వెళ్ళాలి, ఖచ్చితంగా గెస్ట్ చేయాలి.
Wrong wrong wrong.
the The నువ్వు వచ్చేదా
Okay okay next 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 next. Okay
ఆగు. రైట్
okay
నా చూడు అక్కడ ఆ చూడు.
excellent excellent excellent.
దా అయ్యో పట్టుకో.
గెలిచింది, వంద రూపాయలు గెలిచింది.
వంద ఎక్కడ ఇస్తాడు.
Soda గెలుచుకుంది. ఓకే ఓకే
సోడా గెలుచుకుంది, వంద రూపాయలు తీసుకుంటుంది. ఇదిగో లేబో తర్వాత ఇదిగో
బాబు వంద రూపాయలు. ఒక్క నిమిషం బాబు, మళ్ళీ బా
ఇదిగో. ఓకే తీ.
ఇచ్చేయమ్మా, ఇచ్చే. Very good. Ready, next participant. వదిన గారు తీయండి, ఏ బాటిల్ తీస్తున్నారు? ఓకే, స్టింగ్ స్టింగ్ ఎనర్జీ అందరూ.
మౌనియా
Excellent excellent. Winner.
దా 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 మౌని దా మౌని రా.
Very good very good very good. Sting తీసుకోమ్మా, స్టింగ్ తీసుకో, స్టింగ్ బాటిల్ తీసుకోమ్మా. హండ్రెడ్ రూపీస్ ఇచ్చామ్మా, hundred rupees.
రూపకి
Okay okay okay, congrats congrats.
తిప్పే
Next participant. అమ్మో Sting energy. Oh wrong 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 wrong. Next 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 participant.
అని
అమ్మ రావాలి. Lemon. Wow wow, very good. Congrats congrats, winner. Okay okay
దా
okay, తీసుకోమ్మా తీసుకోమ్మా.
వంద రూపాయలు ఆ చూడు, ఆ చూడమ్మా.
Congrats congratulations. Okay, next participant.
మార్చుకోండి, మార్చుకున్నారా?
ఇంకా సిక్స్ ఉన్నాయి, త్వరగా అయిపించాలి.
కానీ
ఓకేమ్మా. కోకా కోలా గెలిచే వేళ.
తీయ బాబా ఇదిగే.
Excellent excellent, congratulations. Okay okay,
ఇల్లు అవసరం లేదు.
next next. త్వరగా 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 మార్చుకోవాలి తల్లి, త్వరగా మార్చుకోవాలి.
వెనకాల చేతిలో అయిపోతే ఇంకా అలా ఆట అవుతూనే ఉంటుంది. లాస్ట్
ఓకే, మ్యాంగో తీసుకున్నావా? ఓకే,
అలా ఆట అవుతూనే ఉంటుంది. అన్ని బాటిల్ ఉంటుంది.
అన్నీ రావాలి. Okay, oh yes yes yes. ఎవరది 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 గెలిచేలా ఉన్నావే?
నా దగ్గర ఓడిపోతున్నావేంట్రా నువ్వు?
నేను నవ్వితే అన్నీ చూపిస్తున్నాడు.
Wrong wrong. Next.
వాడి వచ్చేస్తుంది.
మార్చుకోండి మార్చండి.
Okay okay మీరు మ్యాంగో తీసుకున్నారు. వెరీ గుడ్ వెరీ గుడ్, వెళ్ళాలి.
ఆగా ఆగా వెళ్ళరా.
Okay ready. Guess చేయాలమ్మా. తాండవ ఒడ్డున మా ఫ్యామిలీతో చూడండి ఫ్రెండ్స్, ఎంత సరదాగా సాగిపోతుంది ఈ గేము. చూపించాలి చూపించాలి. Wrong wrong. నువ్వెంత నెక్స్ట్ నెక్స్ట్ పార్టిసిపేట్ తీసుకోండి అమ్మా. ఈసారి ఏ డ్రింక్ తీస్తున్నారు? Okay mango. Okay అమ్మా, ఎవరి దగ్గర ఉంది? మార్చుకున్నారు కదా మీరు, అస్సలు కనిపెట్టకూడదు. గెస్ చేయాలమ్మా, మీరు గెస్ చేయాలి. నువ్వు నువ్వు భలే బురుడి కొట్టేస్తారా బుడ్డోడా.
నెక్స్ట్ ఎవరు?
Next next participate.
మానసి వెళ్తావా?
ఓకేనమ్మా, రెడీయా? రెడీయా మీరు? Okay. Wrong. Very good.
దా నెక్స్ట్ ఎవరు?
Okay next next.
అందరూ
Okay తీసుకోండి తల్లి. Next participate.
తాండవలో పోతున్నారు ఇక్కడ ఉన్నవాళ్ళు.
తాండవ అందాలు చూడడానికి ఎంతో మంది చూపర్లు వస్తున్నారు. Wrong wrong.
ఇద్దా
Next participate. Okay okay
ఆగు,
ready అమ్మా, వెరీ గుడ్.
ఈ వారికి ఇలా రావచ్చు కదా.
జరగండి అమ్మా, కొద్దిగా దూరంగా జరగండి. లేదు, రాంగ్.
ఇదా ఇదా మార్చుకున్నారా?
ఎండ బాగా కాసేస్తుంది.
ఓకే తీసుకో.
ఓకే అమ్మా, నెక్స్ట్ పార్టిసిపేట్. తీ తల్లి. Sting.
మళ్ళీ
దా
Congrats congrats Mounika, congratulations.
దా
Okay
last ఇదే.
ఇంకా నాలుగే ఉన్నాయి.
ఇంకా నాలుగు ఉన్నాయమ్మా, త్వరగా ఫాస్ట్గా. ఓకే తల్లి చూసుకోండమ్మా. రెడీ రెడీ, నవ్వకూడదు.
కాదు రూపాయి ఎక్స్ప్రెషన్స్.
Wow,
ఆ, దా దా పట్టుకో.
congrats congratulations congratulations.
చాలే. ఆ మానస అన్న అంటుంది ఇంకా.
మానస ఆడదాం, ఓపిక అయిపోయింది మానస.
ఏమండమ్మా
ఆ.
ఫ్రెండ్స్, చూసారుగా వీడియో ఎలా ఉందో, నచ్చిందా లేదా అన్నది కింద కామెంట్ చేయండి friends.
అయిపోయా.
Please subscribe my channel and support me. Thank you thank you.
ఓ వేసుకుని అందరూ ఓ.
Bye.